హాయ్ అండి, welcome back to the it's me khaathwik vlogs. ఈరోజు అయితే ఆంధ్ర స్టైల్ Royyala FRY అయితే చేస్తున్నాను. దానికి కావాల్సిన రొయ్యలు అయితే బాగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. అవి అయితే హాఫ్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. చూడండి ఎంత ఫ్రెష్గా బాగా కొంచెం పసుపు ఉప్పు వేసుకొని హాఫ్ బాయిల్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా aniyans అయితే తరిగి పెట్టుకున్నానండి. ఇకైతే బాండిల్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ నూనె అయితే వేసి ముందుగా తరిగి పెట్టుకునే aniyans అలాగే పచ్చిమిర్చి రెబ్బలు 4 రెబ్బలు అయితే వేసుకున్నానండి. ఇవైతే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దాంట్లో కొంచెం karivekaku అయితే వేసాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే చూడండి కొంచెం బాగా ఫ్రై అయ్యాయండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా బాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలి. దీంట్లో కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఆల్రెడీ నేను ముందు రొయ్యల్లో వేసుకున్నాను అండి. కాకపోతే మనకు రుచి సరిపడా వేసుకోవాలి. ఆనియన్స్లో పచ్చిమిర్చిలో ఇకైతే రొయ్యలు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. అటు ఇటు బాగా కలుపుకోవాలి. బాగా అయితే కలుపుకొని ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేసుకున్నానండి. కారం వేసుకొని 2 టీ స్పూన్లు అయితే వేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, కొంచెం స్పైసీగా ఉండాలని చెప్పి మంచిగా కారం అయితే వేసుకుని అటు ఇటు కలుపుకున్నాను. చూడండి బాగా దగ్గరికి వచ్చిందండి. ఇప్పుడైతే నేను ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ధనియాల పొడి అయితే వేసానండి. ఈ ధనియాల పొడి బాగా ఎంచుకొని అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకొని ముందుగా పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే చూడండి నోరు రుచి మించే రొయ్యల ఫ్రై అయితే రెడీ అయింది. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది.